నమస్కారం తెలుగు గంగా స్వాగతం కష్టాల్లో ఉన్న కార్యకర్తలను గుర్తించే ఏకైక పార్టీ తెలుగుదేశం అని మంత్రిపట్నం మార్కెట్ యార్డ్ చైర్మన్ కుచేద్రికా ప్రసాద్ నాని అన్నారు కడపగడ్డపై జరుగుతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు వేదికపై తొలి రోజు కార్యకర్తల సంక్షేమం అనే అంశంపై ఆయన ప్రసంగించారు దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని బలం కార్యకర్తల రూపంలో టీడీపీకి ఉందన్నారు కార్యకర్తలను గుర్తించే ఏకైక పార్టీ తెలుగుదేశం అని అన్నారు కష్టాల్లో ఉన్న కార్యకర్తలను ఆదుకునే పార్టీ కూడా తెలుగుదేశమే అని అందుకు తానే ఉదాహరణ అన్నారు గత ప్రభుత్వంలో పేరుని నాని తనపై అనేక తప్పులు కేసులు పెట్టి జైలుకు పంపినా పేర్లు ఇచ్చి బయటకు తీసుకొచ్చింది పార్టీనే అని భాగోద్ కార్యకర్తలను వాడుకుని వదిలేసే పార్టీ టీడీపీ కాదని వారి సంక్షేమానికి పాటుపడే పార్టీ అని అన్నారు నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కార్యకర్తల సంక్షేమం కోసం సంక్షేమ నిధి ద్వారా ఎంతో మంది కార్యకర్తలను ఆదుకుంటున్నారని అన్నారు ఎన్టీఆర్ మెమోరియల్ ద్వారా ఎంతో మంది పేద కార్యకర్తల పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పుతున్నారని అన్నారు గ్రామ స్థాయి నుండి నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు సాగుతున్న పార్టీ కూడా తెలుగుదేశం మచిపట్నంలో ఏ ఒక్క కార్యకర్తకు కష్టం రాకుండా స్థానిక ఎమ్మెల్యే మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లడం వల్ల యాభై మూడు వేల ఓట్ల మెజారిటీతో కొల్లు రవీంద్రను గెలిపించుకున్నామని మార్కెట్ యార్డ్ చైర్మన్ మాన్యశ్రీ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన యువకిషోరం మన ముద్దు బిడ్డ నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి అలాగే వేదిక మీద ఆశించిన ఎమ్మెల్యేలకి ఇతర ప్రజాప్రతినిధులకి నా ముందు ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి ముందుగా మహానాడుతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను మచిలీపట్నం నియోజకవర్గంలో ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్కర్ కార్యకర్తగా అనేక పదవులు అలంకరిస్తూ నేటికి పద్దెనిమిది సంవత్సరాలు ఏకగ్రీయంగా తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడిగా ఉన్నాను మరి ఈ అవకాశం వాళ్ళ మహానాళ్ళు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యకర్తలే బలంగా ఈ తెలుగుదేశం పార్టీ ఏ రాజకీయ పార్టీకి లేనంత బలం ఈ తెలుగుదేశం పార్టీకి ఉంది ఎందుకంటే కార్యకర్తను గుర్తించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర వరకు ఎంపీ అయినా గెలవాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎందుకంటే ఇవాళ రెండు వేల పద్నాలుగు మహానా ఆరు సూత్రాలు ప్రవేశపెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకునేది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మథిలీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదరెడ్డి చేసినందుకు నా మీద అనేక రకమైన ఆ రోజు నన్ను ఆదుకుని నాకు బెయిల్ వచ్చేందుకు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ మా స్థానిక శాసనసభలు కొల్లూరు రావేందర్ గారు ఎందుకంటే కార్యకర్తలు వదిలేస్తారు రాజకీయ పార్టీలో వాడుకుని కానీ తెలుగుదేశం పార్టీ వాడుకొని వదిలేసే పార్టీ కాదు కార్యకర్తలే పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు సంక్షేమ నిధి ఏర్పాటు చేశారు వారికి ఏ కష్టం వచ్చినా వారు ఆ నిధి నుంచి వెంటనే ఆదుకుంటున్నారు అలాగే ఎవరైనా మన ఎన్టీఆర్ మెంబర్స్ స్కూల్ పెట్టి ఇవాళ సుమారు రెండు వేల మంది పైన చదువుకుంటున్నారు ఎవరైనా మటలు జరిగినప్పుడు కానీ ఎవరైనా యాక్సిడెంట్లు పోయిన పిల్లలందరినీ కూడా చదివిస్తున్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి గ్రామ స్థాయి నుంచి ఒక ఖచ్చితమైన ఉన్నాయి దానిలో భాగంగా కష్టర్లు యూనిట్లు పూర్తి కుటుంబ కుటుంబ సరులు మాకు పదకొండు మా మచిలీపట్నంలో పదకొండు కస్టర్లు ఉన్నాయి యాభై మూడు బూత్ ఇన్ఛార్జీలు ఉన్నారు యూనిట్ ఉన్నారు అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు అలాగే రెండు వందల మూడు మంది కేఎస్ కుటుంబ సభ్యులు ఉన్నారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది మాకు ఏదైనా ఒక చిన్న విషయం వచ్చిందంటే అరగంటలో మొత్తం బందర్ నియోజకవర్గం మొత్తం కూడా వెళ్ళిపోద్ది కొల్లు రవీంద్ర గారు ఇవాళ మరి మేము ఏదైనా రాష్ట్రపాతి ఆచరించే కార్యక్రమాలు ఇదే కరమ్మ కానీ బాధ్యుడే బాధుడు కానీ సూపర్ సిక్స్ పథకాలు గాని అనేక పథకాలు ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేమందరం కూడా చేసినందుకు మరి మా కొల్లు రవీంద్ర గారు యాభై వేల బీచ్ పైచీలకు మెజార్టీతో గెలిచారు ఇవాళ బందర్ నియోజవర్గంలో మరి చెప్ప చెప్పకూడదు కానీ కాపు నియోజకవర్గం మరి కొల్లు రవీంద్ర గారికి అన్ని వర్గాలు ముఖ్యంగా మా సామాజిక కాపులు మంచి మెజార్టీ ఇచ్చి వారు వెంటే ఉంటూ ఎప్పుడు కూడా రావేంద్ర గారి ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని పోషించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేసుకుంటూ జో ఏంటి వదిలి చంద్రబాబు నాయుడు నాయకత్వం వత్తిల్లాలి చంద్రబాబు నాయకత్వం వత్తిల్లా లోకేష్ బాబు గారి నాయకత్వం జోన్